హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మీ యొక్క జీడీకి సంబంధించి యొక్క ఫిజికల్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. రేపేదో ఏదో మీటింగ్ ఉందని చెప్పి తెలిసింది. సో మరి రేపు ఏం డిసిషన్ తీసుకుంటారో నాకు తెలియదు కరెక్ట్గా. రేపు ఏదైనా డిసిషన్ ఏదైనా తీసుకుంటే అప్పటికప్పుడు ఏదైనా నోటీస్ ఏదైనా ఎస్ఎస్సి వెబ్సైట్లో మీరు చూడొచ్చు. ఒకవేళ రేపు ఏదైనా వాళ్ళ డిసిషన్ ఏదైనా మార్చి ఇంకేదైనా వేరే డిసిషన్ ఏమైనా తీసుకున్నా సరే మీకు ఈ వీక్లోనే ఒక 3-4 డేస్లోనే మీరు ఏదో ఒక నోటీస్కి సంబంధించి డేట్ల గురించో లేకపోతే రిజల్ట్స్ గురించో ఏదో ఒక నోటీస్ అనేది ఖచ్చితంగా మీరు SSC GD గురించి నోటీస్ అనేది చూస్తారనమాట. సో ఎందుకంటే రేపు వాళ్ళు ఏం డిసిషన్ తీసుకుంటారో మనకు తెలియదు. ఎప్పటికప్పుడు సడన్గా డేట్లు మారుస్తుంటారు, అప్పటికప్పుడు డిసిషన్ తీసుకుంటారు. రేపు అనేది మీకు తెలుస్తుంది. సో రేపు నోటీస్ అయినా రిలీజ్ చేయాలి, లేకపోతే 3-4 డేస్లో గ్యాప్ ఇచ్చైనా నోటీస్ రిలీజ్ చేయాలి. సో ఏం జరుగుతుంది అనేది మీకు నేను క్లారిటీ అనేది ఇస్తాను. మీ ఫిజికల్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. సో 100% మీకు ఫిజికల్ అనేది జరుగుతుంది. సో May 20 నేను ఫిజికల్ అని చెప్పాను. ఒకవేళ May 20 కాకపోయినా May 21, 22 ఏదో ఒక టైంలో ముందు వెనక ముందు వెనక మార్చి మార్చి ఏదో ఒక టైంలో మీకు ఫిజికల్ అనేది 100% అనేది మీకు ఫిజికల్ అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత థర్డ్ పాయింట్ ఏమంటే, చాలామందికి ఎలక్షన్ ఉంది కదా అని చాలామంది చాలా యూట్యూబ్ ఛానల్స్లో చెప్పారని అడుగుతున్నారు. సో చెప్పిండొచ్చేమో, అది వాళ్ళ ఒపీనియన్. సో ఎలక్షన్ ఉంది కదా, మరి ఎలక్షన్ తర్వాత ఫిజికల్ జరుగుతుంది అని చెప్తున్నారన్న కరెక్టేనా అంటున్నారు. ఇక్కడ అసలు మ్యాటర్ ఏమంటే మీకు అంత డెప్త్గా నేను చెప్పకూడదు. సో మీకు నార్మల్గా చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ప్రతి స్టేట్లోనూ ఒక్కో స్టేట్లో ఒక్కొక్క డేట్స్ అనేది ఎలక్షన్ జరుగుతున్నాయి. సో అప్పుడు ఏం చేస్తారంటే పారామిలిటరీ యొక్క ప్రధాన పని ఎలక్షన్స్ అనేది చేయాలి. ప్రతి ఫోర్స్ చేస్తుంది. ప్రతి ఫోర్స్ అనేది ప్రతి స్టేట్లోనూ ఎలక్షన్లోనే ఉన్నారు. సో ఇప్పుడు ఏం జరుగుతుంది, ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క డేట్లు ఉన్నదన్నమాట. సో ఇప్పుడు మే సెకండ్ వీక్ అంతా ఇండియాలోనే ఒక 50% 60% అనేది ఎలక్షన్స్ అనేది కంప్లీట్ సగానికి సగం కంప్లీట్ అయిపోతుంది అనమాట. కంప్లీట్ అయిపోతే సో ఇప్పుడు ట్రైనింగ్ సెంటర్లకు అనేది జవాన్లు అనేది కావాలన్నమాట. రిక్రూట్ చేయడానికి కోసం సీనియర్లు కావాలి, జవాన్లు కావాలి, మిమ్మల్ని మెయింటైన్ చేయడం కోసం స్టాఫ్ ఉండాలి, వీళ్ళందరూ కావాలన్నమాట. ఇప్పుడు కావాలన్నప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ముందే డిసైడ్ చేస్తారు ఎవరెవరు ఏం పేర్లు అంటే వాళ్ళు ముందు నుంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది అనమాట. జవాన్లు అంటే వాళ్ళు స్టాఫ్ అనేది వాళ్ళు ముందు రిక్రూట్మెంట్ చేసి ఉంటారనమాట. ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉందో వాళ్ళని మాత్రమే పిలిపించుకుంటాడు, అందరినీ పిలరు. సో మా కొత్త వాళ్ళని ఎవరిని పిలిపించుకోరు. వాళ్ళు ఎవరికైతే ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళని మాత్రం మెసేజ్లు పెట్టి వాళ్ళు పిలిపించుకుంటారు. సో ఇప్పుడు ఏ స్టేట్లో అయితే ఎలక్షన్ కంప్లీట్ అయిపోతుందో వాళ్ళు రిలీవ్ అయిపోతారనమాట. అక్కడ ఎలక్షన్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే ఇంకో పని లేదు వాళ్ళకి. ఏ ప్లేస్లో నుంచి వచ్చినారో మళ్ళీ అదే ప్లేస్కి వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోవాలి. సో ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు వాళ్ళకి మెసేజ్లు పెడతారు. సో ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఎలక్షన్ జరుగుతూ ఉండొచ్చు, ఎలక్షన్ లేట్గా జరిగే వాళ్ళు డేట్లు ఉంటాయి, ఆ డేట్లో కూడా ఈ స్టాఫ్ అనే వాళ్ళు ఉంటారు. అప్పుడు ఏం చేస్తారంటే ఏ స్టేట్లో అయితే కంప్లీట్ అయిపోయిందో అక్కడ స్టాఫ్ అక్కడ జవాన్లు ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి ఏం చేస్తారంటే ఇప్పుడు ఎవరికైతే మెసేజ్లు పంపించి ఫిజికల్ జరిపించాలని చెప్పి స్టాఫ్ కావాలని చెప్పారో ఆ ప్లేస్లో పోయి వాళ్ళని కూర్చోబెడతారు. ఖాళీగా ఉండే వాళ్ళని తీసుకొచ్చి రిక్రూట్మెంట్ వెళ్ళడం కోసం ఉన్న వాళ్ళ పర్సన్ ప్లేస్లో కూర్చోబెట్టి వాళ్ళు డ్యూటీ చేయాలా. ఆ పర్సన్ ఖాళీ అయ్యి ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళి రిక్రూట్మెంట్ అనేది చేయాలన్నమాట. సో మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో ఏ పర్సన్ కావాలనో వాళ్ళు పిలిపించుకుంటారు. ఎక్కడైతే స్టేట్లో ఖాళీ పడిపోతారో వాళ్ళని తీసుకొచ్చి ఆ ప్లేస్లో కూర్చోబెడతారు. కూర్చోబెట్టి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారనమాట. సో ఇది ప్యాటర్ను. ఈ ప్యాటర్న్ ప్రకారం జరుగుతుంది. ఇప్పుడు మీ యొక్క ఫిజికల్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. ఏ క్షణంలో అయినా సరే మీకు సడన్ సర్ప్రైజ్ నోటీస్ అనేది రిలీజ్ అవుతుంది. 100% iSR Defence ఛానల్లోనే ఫస్ట్ నోటీస్ అనేది రిలీజ్ అవుతుంది. కావాలంటే మీరు చూసుకోవచ్చు. సో మీరు ఫెయిల్ అయిన వాళ్ళు కావచ్చు, పాస్ అయిన వాళ్ళు కావచ్చు, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కావచ్చు, మీరు 100% వదులుకొని అయితే వదులుకోవద్దండి, ప్రాక్టీస్ అనేది చేయండి. తర్వాత ఇంకో డౌట్ ఏమడుతున్నారంటే చాలామంది ఆర్పిఎఫ్కి సంబంధించి అన్న ఆర్పిఎఫ్ ఫిజికల్ కానీ మరి జీడీ ఫిజికల్ కానీ ఒకేసారి వస్తే పోవచ్చా పోవా ఎట్లా పరిస్థితి అని అడుగుతున్నారు. మీకు ఒకటి ఇంకోటి ఏమంటే నువ్వు రిక్రూట్మెంట్ ఏది ముందు జరగచ్చు ఇలా ఇలా రకరకాల అడుగుతున్నారు. సో ఆర్పిఎఫ్ అనేది ఎలా అంటే స్టేట్ కానిస్టేబుల్ టైప్లో అనమాట. మన ఆంధ్ర తెలంగాణ ఎట్లయితే కానిస్టేబుల్ టైప్ అనమాట. కానీ paramilitary, army, navy, air force ఇదంతా ఒక వర్షన్, అదొక వర్షన్ అనమాట. ఇదేమంటే ఒక చైన్, ఇది ఒక చైన్ సిస్టమ్ అనమాట. ఇది ఎందుకంటే డిఫెన్స్కి సంబంధించినట్టు ఇది ఎప్పుడు రిక్రూట్మెంట్ కావాలి. కానీ ఆర్పిఎఫ్ అలా కాదు, ఎప్పటికైతే అవసరం 3 సంవత్సరాలు 4 సంవత్సరాలకు ఒకసారి వదులుతాడు. ఇది అలా కాదు, టైం టేబుల్ ప్రకారం పోతానే ఉంటుంది అనమాట. రిటైర్మెంట్ అయిన వెంటనే మళ్ళీ ప్రాసెస్, మళ్ళీ రిక్రూట్మెంట్, మళ్ళీ రిక్రూట్మెంట్ జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు మీరు అగ్నివీర్ కావచ్చు ఏదైనా సరే ఎందుకు ప్రతిసారి జరుగుతుందనంటే మెయిన్గా జవాన్లు అనేది మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి, మెయిన్ రోల్ కాబట్టి. సో ఈ నోటిఫికేషన్ మీరు ఆర్పిఎఫ్ నోటిఫికేషన్ కంప్లీట్ అయ్యేలోపు ఈ నోటిఫికేషన్ కంప్లీట్ అయిపోయి ఇంకో నోటిఫికేషన్ సగం ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇలా జరుగుతుంది. మళ్ళీ అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ కూడా రిలీజ్ అవుతుంది, మళ్ళీ టైం టేబుల్. సో ఇంత స్పీడ్ జరుగుతుంది జీడీ అనేది. సో అలా కాదు ఆర్పిఎఫ్ అలా కాదు, ఒక ప్రాసెస్ నిదానంగా నడుస్తుంది బండి. సో దాన్ని దీన్ని కంపేర్ చేసుకోవద్దండి, అది అదే ఇది ఇదే అనమాట. సో ఇప్పుడు అది ఆర్పిఎఫ్ ఎగ్జామ్ అనేది నాకు తెలిసి ఆగస్ట్ సెప్టెంబర్లో ఉండే ఛాన్స్ ఉంది. ఆ లోపు ఈ నోటిఫికేషన్ కంప్లీట్ పూర్తిగా అయిపోయి మీరు ట్రైనింగ్ బ్యాచ్లకి వెళ్తారు. సో ఇంత స్పీడ్గా జరుగుతుంది. సో దాంతో పోలికలు ఉండదు. ఏమంటే తక్కువ మార్కులు వచ్చినా సరే పరిగెత్తదు అనుకో, దేనికో దానికి పనికొస్తారు. దీనికి ఈ జీడీకి కాకపోతే అనుకో ఆర్పిఎఫ్ పరిగెడతారు. ఒకవేళ టైం బాగుండి ఆర్పిఎఫ్లో పాస్ అయినారనుకో అదైనా లక్, అది కాకపోతే ఇంకో జీడీ, ఇంకోటి కాదు ఇంకోటి ఏదో దాంట్లో ఐఆర్బి జీడీని ఏదో దాంట్లో తగులుకుంటారు అనమాట. అలా కాకుండా మీరు సైలెంట్గా ఇంటికాడే ఉన్నారు, పరిగెత్తలేదు, ప్రాక్టీస్ చేయలేదు అనుకో ఇబ్బంది పడతారు అనమాట. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా సరే ఎవరు ఏది వదలబాకండి, అన్నిటికీ పరిగెత్తండి, ఏదో దాన్ని తగులుకుంటారు. తలా ఒక 10 రాళ్ళు వేసారనుకో ఏదో ఒక రాయి తగులుతుంది. డిఫెన్స్ పరంగా చెప్తాను ఇది. సో మీరు నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, మీరు దేనికి పనికి వస్తారు, మీరు డిఫెన్స్ పనికి వస్తారని మీకు క్లారిటీ ఉంటే మాత్రం ఇలా ప్రాసెస్ స్టార్ట్ చేస్తే మీరు ఈజీగా రన్నింగ్ అనేది ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి 100%. ఏ టైంలో అయినా సరే May 20th లోపే మీకు సిఆర్ వెబ్సైట్లో ఏదో ఒక నోటీస్ అనేది ఖచ్చితంగా ఫిజికల్కి సంబంధించి నోటీస్ అనేది రిలీజ్ అవుతుంది. మీ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఎస్ఎస్సి వెబ్సైట్లో ఈ రేపు అనేది కంప్లీట్ అయితే మీటింగ్ ఏదైనా ఏదో నోటీస్ అనేది మీరు చూస్తారు ఖచ్చితంగా. సో ఇది దీనికి సంబంధించి ఒక అప్డేటు. మీ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. సో మీరు 100% ప్రతి ఒక్కరు ఫిజికల్ అనేది ప్రాక్టీస్ అనేది చెయ్యండి. తర్వాత ఇంకోటి ఏమంటే తెలంగాణ నక్సల్కి సంబంధించి ఫీమేల్ ఫిజికల్ కట్టా పెట్టలేదు. సో పెడతాను ఏదో టైంలో, ఖాళీ ఉండే టైంలో. సో ఇది వీడియో సంబంధించి. సో ఒకవేళ అర్థం కాకపోతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి. మీకు ఏం అర్థం కాకపోయినా నేను ఖచ్చితంగా 100% అనేది చెప్తాను. సో ఇది వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒకవేళ నచ్చకపోతే ఇంకా మీ ఇష్టం. Thank you so much. జై హింద్.